హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో బోడ కాకరకాయ కర్రీ చేసి చూపించబోతున్నా అండి. సో రెగ్యులర్గా చేసే విధంగా ఫ్రై కాకుండా ఇలా పులుసు అయితే కమ్మ కమ్మగా చింతపండు పులుసుతో చేస్తే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఎలా చేసినాం అనేది అయితే ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందైతే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో నేనైతే పావు కేజీ తీసుకున్నాను అండి కాకరకాయలు. ఇగో ఈ విధంగా కొంచెం ఇలా అంటే మన పైన పొట్టు కొంచెం ఇట్లా బొడుసులుగా ఉంటుంది కదా, అది పోయే వరకు ఉడకబెట్టుకోవాలి, కొంచెం ఇట్లా అంటే పోయేలాగా. సో ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత తీసుకొని చింతపండు దాన్ని కొంచెం వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనం చూడండి ఇవన్నీ ముక్కలు ఇలా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పులుసు చేసినప్పుడు ఎప్పుడు కానీ ఇలా కట్ చేసుకుంటేనే పులుపు అనేది లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. గింజలు కూడా ఎప్పుడు తీయకూడదండి, గింజలు అనేది హెల్త్కి చాలా మంచిది. గింజలతోనే కర్రీ చేసేసుకుందాం మనము. సో ఇప్పుడైతే మనం ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకుందాము స్టవ్ మీద. పెట్టేసుకొని వేడైన తర్వాత గిన్నె అందులో one and half tablespoon oil వేసేసుకోండి. ఆ తర్వాత ఆయిల్ మంచిగా వేడైనాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి గింజలు వేసేసుకోండి పోపుకి. సో అవి కొంచెం కలర్ మారిన తర్వాత ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. సో ఇవి పచ్చిమిరపకాయలు అనేది పులుపు కర్రీలోకి ఎప్పుడు కానీ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుందాము. ఇదంతా కూడా మనము మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకోవచ్చు. సో మాడే ఛాన్స్ అయితే ఉండదు, త్వరగా త్వరగా ఫ్రై అయిపోతాయి పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ హై ఫ్లేమ్లో పెడితే. సో అది కొంచెం కలర్ మారిన తర్వాత మెంతి ఆకు కొంచెము ఒక చిన్న కట్ట, కొత్తిమీర ఒక రెండు రెబ్బలు, కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసేసుకుందాము. కరివేపాకు మెంతాకు వేసిన అండి ఇప్పుడు నేనైతే. సో ఇదంతా కూడా మంచిగా మనం కలుపుకుందామండి కొంచెం కలర్ మారే వరకు. కొద్దిగా అది ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందాము. వేసేసుకొని ఇదంతా కూడా మనం మంచిగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. సో చాలామందికి ఇది ఎలా వండాలో తెలియదండి వండ వండడము. సో ఇది సీజనల్ వెజిటబుల్ అనమాట. సో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి పోపుకంతా కలిసే విధంగా. ఇప్పుడు మనం ముక్కలు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి కంప్లీట్గా. పెట్టుకొని మూత పెట్టుకొని ఒక four to five minutes cook చేసేసుకుందాము. చూడండి ఇవైతే మంచిగా మగ్గిపోయినాయి పోపుకి కలిసినట్టు. ఆల్రెడీ మనం కొంచెం ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువగా ఫ్రై అవసరం లేదు. సో ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక జీలకర్ర మెంతుల పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని సాల్ట్ కూడా వేసేసుకున్నా అండి ఒక టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే పొయ్యి మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పెట్టుకున్న తర్వాత చూడండి ముక్కలకైతే ఉప్పు, కారము, జీలకర్ర మెంతుల పౌడర్ అయితే మంచిగా పట్టుకున్నదండి. పులుసు కర్రీకి ఎప్పుడు కానీ జీలకర్ర మెంతుల పొడి అనేది చాలా ఇంపార్టెంట్. టేస్ట్ రావడానికి కారణం జీలకర్ర మెంతుల పౌడరే. సో ఇప్పుడైతే మనం ఇందులో మగ్గిన ఉప్పు కారంతో మగ్గిన కాకరకాయలలో మనం పులుసు వేసేసుకుందాము. వేసేసుకొని మనం ఇప్పుడు కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే చూడండి పులుసు అనేది ఎలా మరుగుతుందో. ఇంతే అండి, చాలా సింపుల్గా చూపించిన నేను మీకు, పెద్దగా లాగ్ చేయకుండా ఇంత సింపుల్గా చేసేసుకోండి. ఇది వన్ ఇయర్కి ఒకసారి దొరుకుతుంది మనకు మార్కెట్లో. త్రీ మంత్స్ వస్తుందండి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మూడు నెలలలోనే దొరుకుతాయి మనకి. సీజనల్ వెజిటబుల్ ఖచ్చితంగా తినాలండి, చాలా మంచిది. సో లాస్ట్లో అయితే మనం ధనియా పౌడర్ వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా కొత్తగా వంట చేసే వాళ్ళైనా ఖచ్చితంగా చేయండి, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇదండి నేను చేసిన ఈరోజు బుడకాకరకాయ కర్రీ. చేదు అనేది అస్సలు ఉండదండి నార్మల్ కాకరకాయ లాగా. ఇది వేరే డిఫరెంట్, ఇది వేరే లెవెలు. రోటీకి, జొన్న రొట్టెకి, చపాతీకి, రైస్కి అయితే ఇంకా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ పద్ధతిలో మీరు చేసి చూడండి, మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేసేయండి. కొత్త వాళ్ళ కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఫస్ట్ మన కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. See you next video.